జైలు శాఖ తరఫు నుంచి ఈరోజు ఐఓసిఎల్ కంపెనీ నుంచి ఒక పెట్రోల్ అవుట్లెట్ ఇక్కడ సూర్యాపేట ఇమాంపేట్ ఆ, గ్రామంలో ఓపెన్ చేశాము. సో మా మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే, మాకు రిలీజ్డ్ అయిన ప్రిజనర్స్ ప్లస్ ఓపెన్ ఎయిర్ ఉన్న prisoners and retired prison staff ఒకటి వాళ్ళకి ఒక మ, నౌకరీ వస్తుంది, దాంట్లో వేజెస్ శాలరీ మంచిగా ఇస్తాము. ప్లస్ సొసైటీకి మంచి ఫ్యూయల్, క్వాలిటీ ఫ్యూయల్ ప్లస్ మంచి క్వాలిటీ, కరెక్ట్ క్వాలిటీలో, అక్యురేట్ క్వాలిటీలో ఇవ్వడానికి ఇది ఒక మాకు సంక్షేమ కార్యక్రమం. ప్రిజన్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ పనిష్మెంట్ కాదు, మేము ప్రిజనర్స్కి రిఫార్మ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో ఎస్పెషల్లీ తెలంగాణ ప్రిజన్ డిపార్ట్మెంట్ ఎంటైర్ ఇండియాలో మంచి పేరు ఉంది దీనికి. సో ఇది మాకు యాక్చువల్లీ ముప్పై తొమ్మిది పెట్రోల్ బంక్ ఇక్కడ. ఇంకా ఇక్కడ మంచి సేల్ అవ్వాలి, మంచి ప్రిజనర్స్కి, మాకు రిలీజ్ ప్రిజనర్స్కి కూడా మంచి ఆ, సౌకర్యం రావాలి అని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.